ఈ ఉదయకాలము ఈ షార్ట్ వీడియో చూస్తున్న సజీవులైన ప్రతి ఒక్కరికి సజీవుడైన యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైన నామంలో ఈ ఉదయకాలపు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 3వ వచనం. ఇక మీదట శాపగ్రస్తమైనది ఏదియు దానిలో ఉండదు. దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము దానిలో ఉండును. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ పరలోక పట్టణములో ఏమి జరుగుతుంది అనే విషయాన్ని భక్తుడైన యోహాను గారికి దేవాది దేవుడు స్పష్టంగా చూపిస్తున్నాడు. ఈ పరలోక పట్టణంలో ఏమి ఉంటుంది అంటే శాపగ్రస్తమైనది ఏది కూడా అక్కడ ఉండదు. కాబట్టి ఈ లోకంలో మనము జీవించినటువంటి కాలములో శాపగ్రస్తమైన వాటిని ప్రేమించకూడదు, శాపగ్రస్తమైన వాటిని మనం ఇష్టపడకూడదు. శాపగ్రస్తమైనటువంటి ప్రజలలో మనము జీవించకుండా పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన కలిగి ఈ లోకంలో నుండి వేరు చేయబడినటువంటి గొర్రెపిల్ల యొక్క రక్తంలో, అనగా యేసు ప్రభు వారి రక్తంలో కడగబడి పవిత్రమైనటువంటి జీవితాన్ని కొనసాగించి ఆ మీదట ఆయన పిలుపును అందుకొని, అనగా పరలోకపు పిలుపును అందుకున్న తర్వాత పరలోక పట్టణంలో మనం ప్రవేశించేటువంటి అర్హతను మనము ఇక్కడే సంపాదించుకున్నట్లయితే ఆ దివ్యమైన ఆ దగదగ మెరిసేటువంటి ఆ పరలోక పట్టణంలో యుగాయుగంలో మనం ఉండే అవకాశం ఉంటుందని మనం గమనించాలి. భక్తుడైన యోహాను గారు చూసినప్పుడు ఏం కనబడుతుంది ఆయనకు అంటే, శపించబడినది, శాపగ్రస్తమైనది ఏది అక్కడ లేదు. మరి ఏముంటుంది అంటే దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము ఆ పట్టణంలో ఉంటూ ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోక జీవితము మనకెవరికి శాశ్వతము కాదని గుర్తెరిగి ప్రతిదినం పరిశుద్ధాత్మని నడిపింపులోనే మనం ముందుకు కొనసాగాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు.